ఇది ఏమి జరుగుతోంది యాక్చువల్లీ? ఈ శాండ్ మీరు చూస్తున్నారు కదా, ఇది లేకపోతే మనం ఉండే వాళ్ళం కాదు. ఇదే సహారా డెజర్ట్ నుండి వచ్చిన శాండ్. చూడండి, సహారా డెజర్ట్ అంటే ఫాల్తూ ప్లేస్ అనుకుంటారు చాలా మంది. ఇక్కడ శాండ్ మాత్రమే ఉంటుంది, దాని యూజ్ ఏమిటి అని డౌట్ వస్తుంది. బట్ నిజానికి మన ఎర్త్ కి 20% ఆక్సిజన్ ఇచ్చే అమెజాన్ జంగల్ బతికేది ఎందుకంటే ఈ శాండ్ వల్లే. హౌ అంటే ప్రతి సంవత్సరం లక్షల టన్నుల శాండ్ గాలి, వైండ్ ద్వారా సహారా డెజర్ట్ నుండి ఎగిరిపోతుంది. అది హై స్పీడ్ వైండ్స్ తో థౌజండ్స్ ఆఫ్ కిలోమీటర్స్ ట్రావెల్ అవుతూ అమెజాన్ జంగల్ వరకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక ఇది వైటామిన్ సప్లిమెంట్ లాంటిది అవుతుంది. ఆ శాండ్లో ఉన్న ఫాస్ఫోరస్ వంటివి అమెజాన్ జంగల్ కి సప్లై అవుతాయి. అవి లేకపోతే అమెజాన్ జంగల్ మొత్తం మర్జ్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ సాయిల్ అనేది అన్లిమిటెడ్ న్యూట్రియంట్స్ ఇవ్వలేదని. ట్రీస్ పెరుగుతున్నాయి, మురజిపోతున్నాయి, కొత్తగా మళ్లీ పుడుతున్నాయి. సాయిల్లో ఎనర్జీ తగ్గిపోతుంది. కాబట్టి ఫాస్ఫోరస్ వంటి న్యూట్రియంట్స్ అవసరం. అవి లేకపోతే సాయిల్ బ్యారన్ సాయిల్ అయిపోతుంది. ఈ ట్రాన్స్ఫర్ వల్లే నేచర్ ఎంత వండర్ అని తెలుస్తుంది. 6000 కిలోమీటర్లు దూరం నుండి శాండ్ వచ్చి అక్కడి సాయిల్ని మళ్లీ వెచ్చేసి ట్రీస్ పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఎర్త్ ని హెల్తీగా ఉంచడానికి కేవలం ట్రీస్ మాత్రమే కాదు, ఈ డెజర్ట్ శాండ్ కూడా చాలా అవసరం. మనకు వేస్ట్ అనిపించే, ఖాళీగా ఉన్నట్లు కనిపించే డెజర్ట్స్ కూడా చాలా యూస్ఫుల్. ఇంత ఇంపార్టెంట్ కాబట్టి NASA ఈ డస్ట్ ట్రావెల్ ని కూడా శాటిలైట్స్ తో ట్రాక్ చేస్తోంది. సో నేచర్ సిస్టమ్ అనేది ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ అయ్యిందో కదా. లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.